హరిప్రసాద్ గారు, పసుపులేటి హరిప్రసాద్ సార్ గారు. లోపల, లోపల లోపల లోపల.
మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. శివశంకర్ సార్ గారి గౌరవంగా సన్మానం. తమ్మిశెట్టి తమ్మిరెడ్డి శివశంకర్ సార్ గారు అలా కోరుతున్నా. ప్లీజ్ దయవుంచి స్టేజ్ మీదకి అందరూ రావద్దు. చైర్స్ ఉన్నాయి, చైర్స్ లో కూర్చోవలసిందిగా ప్రార్థన. ప్లీజ్ దయ ఉంచి అందరూ కూడా వారి వారి చైర్స్ ఉన్నాయి, చైర్స్ లో కూర్చోవలసిన ప్రార్థన. ప్లీజ్ అర్థం చేసుకోకూడదు. బలిజ సోదరులందరూ కూడా అర్థం చేసుకోగలరు.
అదేవిధంగా Janasena party Chandragiri incharge Shri young and dynamic Devara Manohar గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ముఖ్యంగా కోడూరు నియోజకవర్గం అంటే బలిజలకు ఐక్యమత్యానికి మారుపేరు. ఎందుకంటే బలిజల ప్రజారాజ్యం పార్టీలో చిరంజీవి గారితో పాటు ఈ నియోజకవర్గంలో జిల్లా అధ్యక్షుడిగా ఉండి అన్ని ప్రాంతాల్లో కూడా తిరిగారు. అప్పటి నుంచి కూడా కడప జిల్లాలో ఏదైనా ప్రజారాజ్యం పార్టీ గెలుస్తుందంటే అది కోడూరులోనే అనుకున్నాం. కానీ అప్పుడు జరిగిన కొన్ని అవాంతరాలు, గతంలో బలిజలకు కడప జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒకరు ఎంపీ ఉన్నారు. ఈ రోజు మనం చూస్తే కనీసం ఇంతవరకు ఒక పోస్ట్ కూడా లేదు. ఎందుకు నేను కోరుకుంటున్నా. అదే విధంగా మనం అందరం కూడా ఇక్కడ ఎవరైతే ఈ నాయకులకు ఒక సలహా ఉంది, మనకు కొన్ని మన నాయకుడు, మన ప్రాంతం నాయకుడు పార్టీ సమేత వాళ్ళిద్దరు ఫోటోలు కూడా లోకల్ నాయకులు వాళ్ళు మర్చిపోయి మనం ఎవరెవరో పెట్టుకుంటే కాదు. మన నాయకుడు తప్పకుండా మా ప్రజలకు న్యాయం చేయాలా, మా వాళ్ళకు అన్ని కూడా అన్ని విధాలు ఉండాలని చెప్పి.
ఒక్క నిశ ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉంటే మీ జీవితాలు ఏం మారిపోవు, కానీ ఒక్క నిమిషం నిశ్శబ్దంలో మీ ఆలోచన. కాపు సంఘాలు ఇరవై ఐదు సంవత్సరాలుగా కాపు సంఘాల్లో పనిచేశాను. రైల్వే కోడూరు పెద్దలు వచ్చి నన్ను నా ఆఫీసులో కలిసి మీరు రావాలి అని అంటే, ఢిల్లీకి రాజైన అమ్మ కొడుకే, ఈ జాతికి నేను ముద్దు బిడ్డనే, అందుకే ఖచ్చితంగా వస్తాను, అందరినీ కలుస్తాను. మన ఎక్కడ మనం కోల్పోతున్నాం, ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా ఆ రోజు మనం మాట్లాడుకుందామని చెప్పి నేను రావడం జరిగింది. బహుశా ఎంఎస్ఎంఈ చైర్మన్ తీసుకున్నాక మొట్టమొదటి మీటింగు రైల్వే కోడూరులోనే నేను అడ్రస్ చేసినందుకు చాలా గర్వపడుతున్నాను, చాలా సంతోషం. అత్యంత అభిమానంతో ప్రేమతో మీరు నన్ను ఆహ్వానం పలికారు. ఇది రాయలసీమలో ఉన్నటువంటి మన బలిజ సోదరుల ప్రత్యేకత ప్రత్యేకత చాలా ఆత్మతో ప్రేమతో మెలగడం అన్నది మన సోదరుల లక్షణం. మనకి అనేక సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే నేను కాపునాడులోనే కాకుండా దళిత సంఘాలతో కూడా నేను చాలా సఖ్యతతో ముందుంటాను, వాళ్ళకి డైరెక్షన్ ఇస్తుంటాను. ఎందుకంటే నేను అంబేద్కర్ వాదిని. అంబేద్కర్ గారు చెప్పిన వాక్యాలు ప్రతి వాక్యము మన బలిజ సోదరులకు వర్తిస్తుంది. చాలామంది అనుకుంటారు ఆయన ఒక ఎస్సీలకే చెప్పాడేమో మనకు కాదేమో అని. అది చాలా తప్పుడు అభిప్రాయం. ఏ జాతి అయితే నలిగిపోతుందో, ఏ జాతి వెనుకబాటుతనంతో ఉందో, ఏ జాతిలో నాయకత్వ లోపం ఉందో ఆ జాతి అందరినీ గాఢ నిద్రలోంచి లేపాడు బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఈరోజు మనం స్మరించుకుందాం ఆయన.
యాక్చువల్గా మనము నాకు ఒక ఫొటోస్ వాట్సాప్లో పంపిస్తే నేను చెప్పాను, జాతిలో మహానుభావులు ఉన్నారు, వాళ్ళు ఈ జాతి మర్చిపోయింది. ఉదాహరణకి అంబేద్కర్ గారు ఒక మాట అనేవారు ఎప్పుడూ కూడా, నీ చరిత్ర తెలుసుకో, అప్పుడే నువ్వు చరిత్ర సృష్టిస్తావు. మరి మన జాతి చరిత్ర తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి జ్యోతి సోదరుడి మీద ఉంది. అప్పుడే మనం చరిత్ర సృష్టిస్తాం. ఇది మనందరము గుర్తు పెట్టుకోవాలి. మనం చరిత్ర మర్చిపోతే మన చరిత్ర కూడా తెరమరుగవుతుంది మిత్రమా. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు మచిలీపట్నంలో పుట్టినటువంటి గొప్ప మేధావి, మన జాతి సోదరుడు అని చెప్పడానికి మనం గర్వించాలి. సర్ కేవి రెడ్డి నాయుడు గారు, ఆయన మద్రాసుకి ప్రధానిగా, మద్రాసుకి గవర్నర్గా, విద్యాధికుడుగా అనేక సేవలు అందించారు. అన్నిటికంటే మించి ఆ రోజుల్లోనే ఆయన ఎవడు కాపు బలిజ తెలగ సోదరుడు అంటే ఇమీడియట్ గా ఆయనకి ఉద్యోగాలు వేయించినటువంటి మహోన్నత వ్యక్తి సర్ కూర్మ వెంకటి రెడ్డి నాయుడు గారు. ఆయన్ని మనం జప్తి తెచ్చుకోవాలి ఈరోజు. అలాగే మనకి అత్యంత this is Hanumanth గారి గురించి తెలుసా? తెలిసిన వాళ్ళు ఒకసారి చేయొద్దండి. చాలా తక్కువ చేతులు లేచాయి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో కన్నెగంటి హనుమంత్ అన్నతను గాంధీ గారు సహాయ నిరాకరణోద్యమం పిలుపుని ఇవ్వగా ఇచ్చేటప్పుడు పుల్లరి సత్యాగ్రహ ఉద్యమాన్ని నడిపాడు ఆయన. ఎంత గొప్ప వ్యక్తి అంటే, అదే సమయంలో అల్లూరి సీతారామరాజు రంపాలో తిరుగుబాటు చేశాడు. రంపా తిరుగుబాటు కంటే పుల్లరి సత్యాగ్రహానికి ప్రపంచము బ్రిటిష్ ప్రభుత్వం గడగడలాడింది. కానీ ఆయన చరిత్ర మనం మర్చిపోయాం. ఆయన ఎంత దూరదృష్టి గల నాయకుడు అని అంటే, అడవిలోకి ఆవులు కానీ ఇంటికి తోలుకెళ్తే ఆవుకి రెండు రూపాయలు వసూలు చేస్తామని చెప్పి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం అంటే, ఏం నువ్వు చెట్టేశావా, నువ్వు నీరు పోసావా, నారు పోసావా, నువ్వెవడురా మమ్మల్ని అడగడానికి రెండు రూపాయలు ఆవు మేతకి అని చెప్పి తిరుగుబాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి మన తెలగ బలిజ సోదరుడని చెప్పడానికి మనందరం కూడా గర్వించాలి.
అయితే గాంధీ గారు, ఇక్కడ ఒక ట్విస్ట్ జరిగింది, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వినండి దయచేసి. ఇక్కడ ఒక ట్విస్ట్ జరిగింది. ఎప్పుడైతే సత్యాగ్రహ సహాయ నిరాకరణ సత్యాగ్రహాన్ని విరమించుకున్నారో గాంధీ గారు, అప్పుడు కన్నెగంటి హనుమంతు ఈ ట్యాక్సులు అన్నీ కూడా నేనే కడతాను కడతాను మా గాంధీ గారు విరమించుకున్నారు అని చెబితే, బ్రిటిష్ ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్లో కన్నెగంటి హనుమంతు అనే వ్యక్తి కానీ ఉండేటట్టయితే మన మన మనుగడకే గొప్ప ప్రమాదం, ఈ నెలగైనా చంపేయాలని చెప్పేసి అప్పుడు Sir Rutherford and collector Werner ఇద్దరు కూడా నిర్ణయించుకొని నిర్ణయించుకొని మించాలపాడు అనే గ్రామాన్ని చుట్టుముట్టి, ఎందుకంటే కన్నెగంటి హనుమంతు గారు రైట్ హ్యాండ్ ఎవరో తెలుసా ఆ రోజుల్లో? ఎల్లంపల్లి శేషయ్య అనే ఒక దళిత మాదిగ సోదరుడు. ఇద్దరు ఫైరింగ్ లో చనిపోయారు. ఈ రోజుకి ఆయనకు ఒక సమాధి కట్టలేదు, ఆయన్ని గుర్తించలేదు. కానీ అల్లూరి సీతారామరాజుని క్షత్రియ సామాజిక వర్గం ఎక్కడ నిలబెట్టింది సోదరులారా, ఆలోచన చేయండి. మరి మనము మన జాతి స్వాతంత్ర సమర యోధుడిని ఎక్కడ ఉంచామో ఆలోచన చేయాలి. లోపం ఎక్కడ ఉంది?